నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల స్వతంత్ర ఎమ్మెల్సీ అభ్యర్థి హాసన్ షరీఫ్. హాసన్ షరీఫ్తోనే న్యాయం జరుగుతుందని వెల్లడించిన పలువురు వక్తలు. రాజ్యాంగం అమలులో పాలకుల నిర్లక్ష్య వైఖరి. రాజ్యాంగ పరిరక్షణలో న్యాయవాదులు నడుం బిగించాలన్న సుప్రీంకోర్టు న్యాయవాది ఐఎల్ఏ జాతీయ అధ్యక్షులు చింతల శ్రీకాంత్. లోక కళ్యాణార్థమై బోంచాల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో రథ పాదయాత్ర. ఎనిమిది రోజుల పాటు పాదయాత్ర నిర్వహించి ఆ భద్రాచల సీతారాముణ్ణి దర్శించుకోవడంతో రథ పాదయాత్ర ముగుస్తుందన్న వాసుదేవ గురుస్వామి. ఇంకా డీటెయిల్స్ చూస్తే, ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న హాసన్ షరీఫ్ గెలుపు ద్వారానే పట్టభద్రులకు న్యాయం జరుగుతుందని పలువురు వక్తలు అభిప్రాయం వ్యక్తం చేశారు. శనివారం కాకినాడలోని గాంధీ భవన్లో పలు ప్రజా సంఘాల నాయకులు, ముస్లిం పెద్దల ఆధ్వర్యంలో సామాజిక పరిణామం మన బాధ్యత అనే అంశంపై రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పలువురు ప్రముఖులు పాల్గొని స్వతంత్రంగా పట్టభద్రుల స్థానానికి పోటీ చేస్తున్న షరీఫ్ అభ్యర్థిత్వానికి మద్దతు ప్రకటించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో పలువురు తమ అభిప్రాయాలను వ్యక్తం చేశారు. శాసనమండలికి జరుగుతున్న ఎన్నికల్లో మెరుగైన సమాజ నిర్మాణానికి నాంది పలకాలని, అది షరీఫ్ గెలుపు ద్వారానే సాధ్యమవుతుందని వారు తమ అభిప్రాయంను వ్యక్తం చేశారు. కాకినాడ పరిసర ప్రాంతంలో ఉన్న ప్రైవేట్ కంపెనీల్లో డెబ్బై ఐదు శాతం ఉద్యోగాలు స్థానిక పట్టభద్రులకే ఇవ్వాలని గత ప్రభుత్వం తెచ్చిన చట్టం పూర్తిగా అమలు చేస్తానని షరీఫ్ పేర్కొన్నారు. అలాగే విద్యకు అధిక ప్రాధాన్యత ఇచ్చేలా తన గొంతును మండలిలో వినిపిస్తానని షరీఫ్ చెప్పారు. ఈ సమావేశంలో ప్రజా సంఘాలకు చెందిన నాయకులు ఎండి ఎజాజుద్దీన్, షేక్ బషీర్, ఐతాభక్తుల రామేశ్వరరావు, అనంతలక్ష్మి, సుధాకర్, మహాదేవ్, నరేష్, మధు తదితరులు పాల్గొన్నారు. సోమవారం షరీఫ్ నామినేషన్ దాఖలు కార్యక్రమానికి అధిక సంఖ్యలో హాజరవ్వాలని వారు పిలుపునిచ్చారు.
మన అక్కడ అక్కడ కూడా చెప్తూ వెళ్ళింది మనం.
एक मिनट, एक मिनट।
హిందూ సోదరులు కూడా నమస్కారం. ఇక్కడ మన హసన్ షరీఫ్ అంటే కొద్ది కాలంలో కూడా
పోతాం. అందుచేత.
మన పట్టుదలతోటి మన కమ్యూనిటీ కాకుండా, మన మతమే కాకుండా, మన క్రైస్తవులనే కాకుండా, హిందువులే కాకుండా, ఎస్సీలే కాకుండా, మా ఇంట్లో నేనే చెప్పేస్తే నన్ను రాకర్లేదు, మా పిల్లలకి అందరికీ కూడా చెప్పాం. అలాగే మీరు కూడా అందరూ కూడా ఒక మంచి మనిషిని మనం గెలిపించుకున్నట్లయితే మన ప్రాబ్లమ్స్, సామాజికమైన ప్రాబ్లమ్స్ ఇప్పుడు ఇంకొకటి చేస్తాను. అంచేత మాకు చాలామంది క్యాండిడేట్స్ ఉన్నారు ఆ ఎస్ఎస్సి దాంట్లో. అలాగే కమ్యూనిస్ట్ పార్టీలోను సిఆర్ఎం పార్టీలోనూ ఉన్నారు మనకు తెలిసిన ఫ్రెండ్స్. మీరు వేసినప్పటికీ ఏదో ఒకటి అది ఫస్ట్ ఇవ్వండి, లేకపోతే సెకండ్ ఇవ్వండి, మాకు ఏదో ఛాన్స్ ఇవ్వండి అని చెప్పడం జరిగింది. మొదటకుండగా నేనే దీన్ని.
ప్రత్యేకంగా కాకినాడ నుంచి మన హసన్ షరీఫ్ ఎన్నుకోవడం అనేది అది మన గర్వకారణంగా ఫీల్ అవుతూ ఆయన మనం ప్రోత్సాహం చేయాలి. ఎందుకంటే మన కాకినాడకి ఇండస్ట్రీలు ఎక్కువ, ఇండస్ట్రీల్లో మన ముస్లిమ్స్కి పర్సంటేజ్ ఇస్తా అన్న జాబులు కానీ వేరే వేరే ఇతర వెసులుబాట్లు కానీ జరగాలన్నా రాబోయే కాలంలో మన వ్యక్తి ఎన్నుకోవడం వల్ల మన సమస్యలు పోరాడడానికి వీలుగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఆయన అక్కడ ఉంటే మనకి ఎంత సంతోషంగా ఉంటుందంటే.
ఏం చెప్పాలని నేను కూడా ఆడి ముందు చెప్పడానికి నేను కూడా సిగ్గుపడుతున్నాను. ఎందుకంటే వాడు చేసే కార్యక్రమాల వల్లే చెప్పకూడదేమో, మరి వాడు ఉద్యోగం కూడా పోగొట్టుకున్నాడండి. ఈ విషయం చెప్పాలో చెప్పకూడదు మరి తెలియదు. ఈ విషయం ఈ సమయంలో వాడు ఉద్యోగం కూడా పోగొట్టుకోవడం జరిగిందండి. ఎటువంటి మళ్ళీ వాడి కమ్యూనిటీ వాళ్ళు కూడా కాదు, వేరే కమ్యూనిటీ వాళ్ళు ఒక వ్యక్తి చనిపోతే వాడు ఉద్యోగం జాబ్లో ఆ డ్యూటీలో ఉన్న వ్యక్తి అతన్ని చూడాలి, ఆందోళన జరుగుతున్నాయని అక్కడ వెళ్ళి వెళ్ళడం వల్ల కంపెనీ వాళ్ళు వీరి మీద వేటు వేయడం జరిగిందండి.
రాజకీయ పదవి అనేది కానీ ఏ వ్యక్తికి అనేది అది అలంకారంగా ఉండదు. అదొక పెద్ద బా పదవి, అదొక పెద్ద బాధ్యత. అది ఎంత బాధ్యత అంటే మేము మా యొక్క చరిత్ర గ్రంథాల్లో మేము చదువుకుంటాం. ఒక ప్రవక్త వారికి కానీ లేకపోతే ఉమర్ ఫారూక్ గారికి కానీ ఏమైనా వచ్చిందనుకోండి ఒక బాధ్యత, వాళ్ళు కంటి మీద కునుకు లేకుండా వాళ్ళ యొక్క సమాజం కోసం, వాళ్ళ ప్రజల కోసం ఆలోచిస్తూనే ఉండేవారు.
భక్తి లేకపోతే మనకి ఎవడి మీద కూడా ఒక ర్యాష్ మనిషికి ఎలా ఉంటుందంటే ఆయనకి నాస్తికుడిలాగా ఆడు ఎవడి మీద కూడా ప్రేమ అనేది ఉండదు. కానీ హసన్ షరీఫ్ ఏంటంటే వెంటనే ఏ పని చెప్పినా సరే ఏదైనా సరే చక్కగా చేసుకొని అటువంటి వాళ్ళు దొరకడం కూడా మనకి చాలా తక్కువ. అలా సేవ చేసేవాళ్ళు కూడా.
ఏర్పాటు చేసుకుని బ్రదర్ అహ్మద్ గారి తోడుతో ఒక చ- చక్కటి కార్యక్రమాలు, ఎవరైనా అంగవైకల్యులు రోడ్డు మీద పట్టించుకోని వ్యక్తులు ఉంటారు, ఎవరు మనం పట్టించుకోం, మానసికంగా కూడా వాళ్ళు బాధపడుతుంటారు. అలాంటి వ్యక్తుల్ని తీసుకుని వెళ్ళి వాళ్ళని శుభ్రం చేసి బార్బరింగ్ చేసి చేయించి, స్నానం చేయించి, మంచి బట్టలు తొడిగించి, మళ్ళీ వాళ్ళు మంచి మార్గంలో పెట్టే ఏర్పాట్లు, ఒక సామాజిక సేవ, మానవతా దృక్పథంతో చేస్తున్న సేవ మన హసన్ షరీఫ్ వాళ్ళ టీం చేస్తున్నారు. ఆయన యొక్క చేస్తున్న సేవల్ని మనం మనకు సమయం వచ్చింది కాబట్టి ఈరోజు ఆ సేవల్ని మనం మన ఓటు రూపంలో ఆయనకి ఇవ్వాల్సిన బాధ్యత ఇక్కడున్న కూర్చున్న ప్రతి ఒక్కరిది, ప్రతి ఒక్కరిదే కాదు, మీ మీ ఇళ్లలో ఉన్న గ్రాడ్యుయేట్స్ అందరికీ మీరు ఈ సమా ఈ సమావేశంలో తీసుకున్న నిర్ణయాన్ని మీరు తెలియజేసి ఆయన యొక్క విజయంలో మీరు కూడా పాలు పంచుకోవాల్సిందిగా కోరుతున్నాను.
పట్టభద్రుల ఎమ్మెల్సీ స్వతంత్ర అభ్యర్థిగా హసన్ షరీఫ్ సోమవారం నామినేషన్ దాఖలు చేయడానికి ఏలూరుకు ర్యాలీగా బయలుదేరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వతంత్ర అభ్యర్థిగా పట్టభద్రుల సమస్యలను ఖచ్చితంగా పరిష్కరించగలనని అన్నారు. ప్రస్తుత ప్రభుత్వంలో ఉన్న కూటమి అభ్యర్థి ఒకవేళ గెలిచినా పార్టీకి లోబడి ఉంటారు గాని ఎలా ఎదిరించి పోరాడగలరని ఆయన మీడియా ముఖంగా ప్రశ్నించారు. అధికారంలోకి వచ్చి ఇన్నాళ్లైనా ఏ ఒక్క హామీ పూర్తిగా నెరవేర్చలేని కూటమి ప్రభుత్వం పట్టభద్రులకు, నిరుద్యోగులకు ఇచ్చిన హామీలను ఎంతవరకు కూటమి ప్రభుత్వం నెరవేర్చగలదు? ప్రభుత్వాన్ని ఏ విధంగా కూటమి అభ్యర్థి ప్రశ్నించగలరు? ఒక్కసారి పట్టభద్రులు ఆలోచించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో దళిత నాయకులు బిజ్జంగి సుధాకర్, పెద్ద మసీదు president Ejazuddin, senior citizen Buddhist society నాయకులు ఐతాభక్తుల రామేశ్వరరావు, మాజీ వక్ఫ్ బోర్డు రాష్ట్ర సభ్యులు అబ్దుల్ బషీరుద్దీన్, ఎంపీజే జిల్లా అధ్యక్షులు ఎండి హలీం మాస్టర్, జమాతే ఇస్లామీ హింద్ నగర అధ్యక్షుడు ఇబ్రహీం, కాకినాడ సేవా సమితి సభ్యులు చిన్ని, కాళేశ, భాష, ఐడియల్ యూత్ సభ్యులు షాజహాన్, ఆధార్ సేవా సంఘం అధ్యక్షులు కాళేశ తదితరులు పాల్గొన్నారు.
పాత్రికేయ మిత్రులందరికీ నా నమస్సుమాంజలిలు. ఈరోజు కాకినాడ పుర ప్రముఖులందరూ కూడా ఎవరైతే మేధావులు ఉన్నారో, గ్రాడ్యుయేట్స్, సీనియర్ గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా నాకు మద్దతుగా ఈరోజు ఒక చిన్న సమావేశాన్ని గాంధీ భవన్లో ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా నేను కూడా ఒక పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేసి నేను ఎందుకు పోటీ చేస్తున్నానో, నా యొక్క లక్ష్యం ఏంటో చెప్పాలని నేను పాత్రికేయ మిత్రుల ద్వారా ప్రజలకు, గ్రాడ్యుయేట్స్కి, మిత్రులకి, కాకినాడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ తెలియాలని నేను ఒక పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో వచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను ఒక సామాన్య మధ్యతరగతి పౌరుడిని. మా నాన్నగారు ఒక లారీ డ్రైవరు. మమ్మల్ని కష్టపడి చదివించారు. మేము చదువుకున్న తర్వాత కాకినాడ చుట్టుపక్కల ఉద్యోగాలు రావడమే చాలా గగనంగా ఉన్నది. ఇటువంటి సమస్యలు మేమైతే ఎదుర్కొన్నామో అటువంటి సమస్యలు ఇప్పటికీ కూడా, నేను గ్రాడ్యుయేట్ అయ్యి దాదాపు పదమూడు పద్నాలుగు ఏళ్ళు అయింది. ఇప్పటికి కూడా ఇదే సమస్యలని మనం చూడడం జరుగుతుంది. కాబట్టి రేపు కూడా గ్రాడ్యుయేట్స్ ఏవైతే ఉన్నారో ఇప్పటికీ ఉద్యోగం ఉన్నా కూడా ఉద్యోగ భద్రత కూడా లేదు వాళ్ళకి. అలాగే అనేక గవర్నమెంట్ కంపెనీల్లో, గవర్నమెంట్ సంస్థల్లో వాళ్ళు రెగ్యులరైజ్ అవ్వకుండా చాలా పదిహేను ఏళ్ళుగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. నాయుడు గారు ఎలక్షన్లో గెలిచిన వెంటనే డిఎస్సి మీద సంతకం పెట్టడం జరిగింది. డిఎస్సి అనేది చాలామంది ఆశతో ఆశలతో పెట్టుకుని వెయిట్ చేస్తున్నారు, డిఎస్సి ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుందా, ఉద్యోగం ఎప్పుడు వస్తుందా అనేసి. కానీ నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేయలేదు. అంతేకాకుండా ఇరవై లక్షల ఉద్యోగాలు ఏడాదికి ఇస్తానని, నిరుద్యోగ భృతి ఇస్తానని ఇలాగ అనేక హామీలు ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. కానీ ఎక్కడా కూడా అవి అమలు చేసే దాఖలాలు కనబడడం లేదు. మరి కూటమి నుంచి ఎమ్మెల్సీ అభ్యర్థిని ఒకరిని ప్రకటించి ఇప్పటికి ప్రచారం చేయడం జరుగుతుంది. మరి ఆ కూటమి అభ్యర్థి గారు ఒకవేళ గెలిచిన తర్వాత ఇటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో, ఎటువంటి హామీలు ఇచ్చారో, ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం ఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఆ ప్రభుత్వం హామీలు ఇచ్చిందో ఆ హామీలను ఒకవేళ వాళ్ళు నెరవేర్చలేకపోతే ఎండగట్టే లేకపోతే ప్రశ్నించే అధికారం ఆ కూటమి అభ్యర్థికి ఉంటుందా అని నేను ఈ పత్రికా సమావేశం ద్వారా ప్రశ్నించడం జరుగుతుంది. ఒకే ఇండిపెండెంట్ ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను కాబట్టి, నేను ఏ పార్టీకి అనుకూలంగా ఏ పార్టీకి లేను కాబట్టి తప్పకుండా నేను ఒకవేళ గెలిస్తే మాత్రం పట్టభద్రుల యొక్క సమస్యలను చట్టసభల్లో తప్పకుండా గళం ఎత్తి వాళ్ళ సమస్యకు పరిష్కారం నేను తీసుకురాగలనని ఈ సందర్భంగా తెలుపుకుంటూ, మరి ఇండిపెండెంట్ క్యా క్యాండిడేట్ లాంటి నాలాంటి వ్యక్తుల్ని మరి గెలిపించాలని ఈ పత్రిక ముఖంగా పట్టభద్రులందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను.